నేటి విశిష్టత. అమ్మ, ఇక నేటి విశిష్టతలో భాగంగా ప్రతిరోజు ఆ రోజు యొక్క విశిష్టత గురించి చాలా చక్కగా వివరిస్తారు. అలాగే ధనుర్మాసం సందర్భంగా పాసురాల గురించి కూడా తెలియజేస్తున్నారు కాబట్టి ఈ రోజు ఏ పాసురం గురించి తెలియజేయబోతున్నారు?
నేటి వైశిష్ట్యంలో భాగంగా ఈ రోజున మనం 13వ పాసురం, అదేంటంటే పుళ్ళిన్ వాయ్ అంటూ మొదలవుతుంది. ఈ యొక్క పాసురం యొక్క అర్థం మనం తెలుసుకోవడానికి కొంతవరకు ప్రయత్నం చేద్దాం. అంటే ఈ 13వ పాసురం ఈరోజు మనం దాని అర్థం తెలుసుకోవడానికి చేస్తున్నాం ప్రయత్నం. ఇందులో ఏంటంటే, ఇందులో మేల్కొల్పబడుతున్న మరొక గోపిక, అంటే ప్రతిరోజు మనం చూస్తున్న పాసురాల్లో ఒక గోపికని మేల్కొల్పడం, ఆ గోపికకి మనకి ఒక ఆళ్వార్లకు సంబంధించినట్టుగా రెండింటిని కలిపి చూసుకుంటూ మనం పెడుతున్నాం. కాబట్టి ఇప్పుడు ఈ గోపికని ఇక్కడ మేల్కొల్పుతున్నప్పుడు ఆమె నేత్ర సౌందర్యం ఎవరినైనా ఆకర్షించే విధంగా ఉంటుంది. కళ్ళు కలువ పువ్వులు, చూపులు లేడి చూపులు. తన కంటి అందాన్ని చూసి శ్రీకృష్ణుడు తనకే వెతికి కొని రాగలడని ఆమె విశ్వాసం. నేత్రం అంటేనే జ్ఞానం. తన స్వరూపము పరస్వరూపము రెండూ కూడా స్పష్టంగా తెలియటే జ్ఞానమునకు, అంటే కంటికి అందం. జీవుడు పరమాత్మకే చెందినవాడు, పరమాత్మ చేతనే రక్షింపదగినవాడు, పరమాత్మకే దాసుడు అని తెలియట స్వస్వరూప జ్ఞానం. పరమాత్మయే శేషి, పరమాత్మయే రక్షకుడు, నియమించువాడు అని ఎరుగుట అది పరస్వరూప జ్ఞానం. ఈ రెండింటినీ బాగా గ్రహించిన వారు పరమాత్మను పొందుటకు వాళ్ళుగా వాళ్ళు ఏ ప్రయత్నం చేయరు. అంటే స్వస్వరూపం పరస్వరూపం రెండిటి యొక్క విషయాలు కరెక్ట్గా తెలుసుకున్న వాళ్ళు ఈ రెండిటి విషయాల్లోనూ దేవుణ్ణి పొందడానికి, భగవంతుడిని పొందడానికి ఏ రకమైన ప్రయత్నం వాళ్ళగా వాళ్ళు చేయరు. ఈ స్థితిలో ఈనాటి గోపిక ఉంది. ఆమెని గోద మేల్కొల్పుతుందన్నమాట. ఎలా మేల్కొల్పుతుందంటే, బకాసురుని నోటిని చీల్చిన శ్రీకృష్ణుని, దుష్టరాముణ్ణి తలలు గిల్లి పారవేసిన శ్రీరాముని కీర్తిని గానము చేయిచూ పోయి మన తోటి పిల్లలందరూ వ్రతక్షేత్రానికి చేరినారు. లోన తుమ్మిదగల తామరపూలు పోలిన కన్నులదాన శుక్రుడు ఉదయించుచున్నాడు, లేడి చూపుల దాన గురుడు అస్తమించుచున్నాడు, పక్షులు కూయిచున్నవి. ఈ మంచి రోజులు కృష్ణ విరహతాపం తీరినట్లుగా చల్లగా చల్లబడినట్లుగా నీట మునిగి స్నానము చేయక పాన్పుపై పరుండి ఉండదవా ఓ సుకుమారి, కపటము వీడి మాతో కలిము అని చెప్తోంది. ఇందులో బకాసుర వధ గురించి ఒక కథ చెప్పారు. అక్కడ ఏంటంటే, నీటి ఒడ్డున ఆహారం కోసం నిశ్చలంగా కూర్చుని ఒక కొంగ ఉండడం, దాంట్లో అసురుడు ప్రవేశించడం, కృష్ణుణ్ణి అంతమొందించవలనని ఆ రాక్షసుడి పన్నాగమైతే కృష్ణుడు అది గమనించి ఆ కొంగ యొక్క నోటిని చీల్చి చంపాడు. భగవతత్వం మన నుండి దూరం చేటుకు వచ్చేటి విరోధులే అసురులు. పరమాత్మయే అన్నిటికీ ఉపాయమను విశ్వాసము దంభముకు ముఖ్య విరోధి. ఒక విధంగా ఉన్నవారు మరొక విధంగా కనబడినట్లు చేయడమే దంభము. అలాగే చేపలను పట్టి చంపి జీవించుటకే నీటి ఒడ్డున చేరినది కొంగ. దాని ఆకారంలో స్వచ్ఛతను నిర్మల జ్ఞానాన్ని ఉన్నట్లుగా కనబడుతుంది. అది చూసి యోగి అనుకుంటారు. తను తాను రక్షించుకోవాలని లోపల అనుకొనుచు వెలుపల మాత్రం పరమాత్మ ఉపాయం ఉన్నట్లుగా కనిపించు దంభ ప్రవృత్తులు కొంగలు. ఈ దంభ అహంకార ప్రవృత్తులు తొలగించి తామే ఉపాయము విశ్వాసం అనే విషయాన్ని కృష్ణుడు రాముడు గోపికలకు కలిగించారు కనుక గోపికలు కీర్తించారు. దంభము కంటే ప్రమాదకరమైనది అహంకారం. ఇది రావణుడి అహంకారం. కాబట్టి ఈ విషయంలో సీతను రావణుడు అపహరించుట, రావణుని సంస్కరించడానికి రాముడు చేసిన ప్రయత్నాలు అవేం ఫలించల. కడకు రావణుని తలను రాముడు పురుగు పట్టిన చిగ్గుళ్లవలే తలచి గిల్లి పారవేశను. బకాసురుని కృష్ణుడు, రావణుని రాముడు చంపుట తమ కోసమే అని గోపికలు ఆనందించున్నారు, కీర్తించున్నారు. ఇక్కడ శుక్రుడు ఉదయిస్తున్నాడు, గురుడు అస్తమిస్తున్నాడు అన్న విషయాన్ని గనక చూస్తే దీన్ని అన్యాపదేశంగా ఒక చక్కని విషయాన్ని మనం ఇక్కడ తెలుసుకుంటాం. అంటే గురుడంటే మనం గురుడే దేనికి రాక్షసుల గురువు ఎవరంటే మనకి శుక్రాచార్యుడు. అలాగే దైవ సంపద అంటే అసుర సంపదకి ప్రతీక శుక్రుడైతే, అలా గురుడు విషయం తీసుకున్నట్లయితే ఆయన జ్ఞానానికి సంబంధించింది. అంటే జ్ఞానానికి సంబంధించిన విషయాలు అస్తమించిపోతున్నాయి, అసురులకు సంబంధించిన జ్ఞానం అదేమో వికసిస్తూ గురుడు అస్తమించాక శుక్రుడు ఉదయించేస్తున్నాడు. కాబట్టి మనం ఇప్పుడు ఏం చేయాలంటే అలా కాకుండానే తెల్లవారుజామునే లేచి మాతో వ్రతాన్ని చేయడానికి రా, ఆ పరిస్థితి రాకముందే అని ఆకాశంలో శుక్రగురు నక్షత్రాలను చూచి గోపికలు అన్యాపదేశంగా ఒక చక్కని సందేశాన్ని ఇచ్చారు ఇక్కడ మనకంటే. గురుడు అస్తమించడం అంటే ఏంటి, శుక్రుడు ఉదయించడం అంటే ఏంటి అన్న దాంట్లో రాక్షసుల సంపద పైకి రాకముందే మీరు రండి అని. అయితే ఈ పాసురంలో ఇక్కడ వీళ్ళు చెప్తుంది ఎవరి గురించి అంటే పెరియాళ్వారు. పెరియాళ్వారు అంటే ఎవరంటే ఈయన చాలా చాలా ప్రధానమై అళ్వార్లలో మేలుబంతి అయిన ఆండాళ్కు తండ్రి ఈయనే పెరియాళ్వారు. తన ఎదుట సాక్షాత్కరించిన భగవంతుని దృష్టిదోషం తగులుతుందేమో, దేవుడికే దృష్టిదోషం తగులుతుందేమో అన్న భయంతో మంగళశాసనం చేసిన మహాత్ములకు ఈయన పేరు పెరియాళ్వారని, విష్ణువునే సదా మనసులో చిత్తంలో భావించాడు కనుక ఈయన విష్ణుచిత్తుడని, భట్టవంశమున శ్రేష్ఠుడు కాబట్టి ఈయన్ని భట్టనాథుడని వీరికి తిరునామాలు ఏర్పడ్డాయి. శ్రీకృష్ణుని అనుగ్రహం పొందిన మాలాకారుని వలె భగవత్ కైంకర్యంలో పుష్పమాలిక సమర్పణ భగవానికి మిక్కిలి ప్రీతికరం. విష్ణుచిత్తులు శ్రీ విల్లిపుత్తూరులో పెద్ద పూదోట వేసి అక్కడ ఆ వనంలో తులసికి సముచిత స్థానం కల్పించి నిత్యం తులసి పూజ చేస్తుంటే అక్కడ ఆయనకి తులసి వనంలో అయోనిజగా andal thalli లభించింది. ఆమెను పెంచి పెద్ద చేశాడు ఆయన. కాబట్టి పాండ్యరాజ వల్లభరాయలు పరతత్వ నిర్ణయ విషయంలో గొప్ప పండితులను రావించి పెద్ద సభ చేస్తే వటపత్రసాయి ఆదేశం మీదే ఈయన వెళ్ళి తనకేం తెలియపోయినా సభకేకి వివిధ దృష్టాంతరాలతో శ్రీమన్నారాయణ పరతత్వాన్ని చెప్పాడు అక్కడ. అప్పుడే శ్రీమన్నారాయణ గరుడ వాహన రూఢుడై సాక్షాత్కరింపగా స్వామికి దృష్టిదోషం తగులుతుందేమోనని చెప్పి ఈయన పల్లాండు పల్లాండు అని చెప్పి ఆయన చక్కగా దివ్య ప్రబంధాన్ని గానం చేశారు. లోకంలో అందరూ తమ తమ క్షేమాలకే భగవంతుని ప్రార్థిస్తే ఈయన భగవంతుడి క్షేమానికి రక్ష కోసమే ఈయన రక్ష కోసం చేసిన విష్ణుచిత్తుల్ని పెద్ద పెరియాళ్వారుగా కీర్తిస్తారు. శ్రీకృష్ణుని పొందడానికి తానుగా ఆయన ఎట్టి ప్రయత్నాలు చేయకపోయినా సిద్ధోపాయ నిష్టగా అయిన ఆయన గోపిక ఈ రోజున మేల్కొల్పారు. అంటే ఈరోజు చెప్పుకున్నది పెరియాళ్వారి అనే ఆళ్వారు గారి గురించి చెప్పుకున్నాం. ఆయన యొక్క మన andal thalli యొక్క తండ్రిగా ఆయన చాలా విశేషమైన వ్యక్తి. కాబట్టి ఈ రోజున ఈ పాసురంలో మనం తెలుసుకుంది ఆయన గురించి తెలుసుకున్నాం.